ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం మరొక ధ్యానంలో మనందరం ఈ రీతిగా కలుసుకుంటా దేవుడిచ్చిన భాగ్యం. ఈ ధ్యానంలో వింటూ ఈ పాలు పొందుతున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథం 87వ కీర్తనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇంగ్లీష్లో City of God అని అగస్టిన్ దైవజనులు రచించినటువంటి, సెయింట్ అగస్టిన్ సంఘ పితరులలో ఒకరు రచించినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి క్రైస్తవ సాహిత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. రోమా, ఆఫ్రికా ప్రాంతాలలో గొప్ప పరిచర్య చేసినటువంటి దైవజనులు అగస్టిన్ గారు రోమా పట్టణము కాలిపోయినప్పుడు ఆ కుట్రలో క్రైస్తవులు భాగము అని నిందించినప్పుడు ఆయాసపడి దుఃఖపడి, భూమి మీద పట్టణాలు అశాశ్వతము, భూమి మీద పట్టణాలు స్వార్థపూరితమైనవి, స్వార్థాన్ని కోరుకునేటువంటివి, స్వార్థపు ప్రేమ కలిగినటువంటివి, కానీ దేవుని పట్టణము దేవుణ్ణి ప్రేమించేటువంటిది. భూమి మీద ఉన్నటువంటి వాటన్నిటికంటే అత్యధికంగా దేవుని ప్రేమించేటువంటిది. భూమి మీద పట్టణాలు స్వార్థము, భూమి మీద రాజ్యాలు నడుపుతూ ఉన్నాయి. భూమి మీద మనుషులు వారి రాజ్యాలు వాటి కొరకుంటే, పరలోకమందున్నటువంటి పట్టణము దేవుని పట్టణము నిత్యమైనటువంటిది. దానిలోకి భూమి మీద నుండి యాత్ర చేసుకుంటూ వెళ్ళేవారు ఉన్నారు. భూమి మీద ఉన్నటువంటి పట్టణాలు నశించిపోయేదైతే ఇది నిత్యమైనటువంటిది. ఇందులో ప్రేమ పునాదిగా ఉంది. ప్రేమ దేవుని పట్ల ఆశ కలిగినటువంటిది. కనుక ఈ పట్టణము దేవునికి ఇష్టమైనది. ఈ పట్టణం కొరకు సిద్ధపడుతూ యాత్ర కొనసాగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక గొప్ప రచన వారు చేసినారు. వీలైన వాళ్ళు City of God ని ఈరోజు చదవడానికి ప్రయత్నం చేయండి. ఒక అద్భుతమైనటువంటి ఆలోచన విధానం. భూమి మీద నరులు జీవిస్తుండగా ఈ లోకం శాశ్వతం అనుకుని ఎన్నో ఆశపడి, ఎన్నిటి కొరకో వ్యసనపడి, ఎన్నిటి కొరకో కష్టపడి మానవ సంబంధాలు, ప్రేమ, కుటుంబము, ఆత్మీయ జీవితం వీటన్నిటిని పాడు చేసుకుంటాం.
ఇది ఏది శాశ్వతం కాదు అనేటువంటి సత్యం బహుశా అనుదినం జ్ఞాపకం రావాలి. అప్పుడు మానవ జీవిత విధానంలో ధోరణిలో గొప్ప మార్పు వస్తుంది. ఏది శాశ్వతమైంది, దాని కొరకు నా సిద్ధపాటు ఎలా ఉంది, దాని కొరకు నా ఏర్పాటు ఎలాగుంది, దాని పిలుపు కొరకు నా జీవిత గమ్యం ఏ రీతిగా ఉందని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయము, ఇప్పుడు 87వ కీర్తనలో యెరూషలేము సీయోను కొండల మీద కట్టబడినటువంటి యెరూషలేం పట్టణం గురించి, అది దేవుడు పునాది వేసినటువంటి పట్టణము అంటూ కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. పౌలు గారు కూడా యెరూషలేం గురించి తన పత్రికల్లో జ్ఞాపకం చేస్తారు. జ్ఞాపకం చేస్తూ ఆయన వెంటనే అంటారు, ఎందుకంటే పౌలు గారు పత్రికలు రాస్తున్నటువంటి సమయంలో యెరూషలేం పట్టణము రోమీయుల పరిపాలనలో ఉంది. అందుకే భూమి మీద యెరూషలేం గురించి కాదు నేను మాట్లాడేది, అది దాస్యంలో ఉంది, అది పరుల పాలనలో ఉంది. నేను మాట్లాడే యెరూషలేము పరలోక రాజ్యం అని పౌలు గారు అంటా ఉన్నారు. సంఘము యెరూషలేము అన్నప్పుడు అది పరలోక రాజ్యము, భూమి మీద ఉన్నటువంటిది కాదు. పరలోక రాజ్యపు పునాది ప్రభు, అక్కడ దేవుని ప్రేమ, అక్కడ ప్రేమ గల సహవాసము, అక్కడ సంతోష సమాధానాలు. భూమి మీదలాగా శత్రుత్వం, కుట్రలు, వైరము, ద్వేషము లేదు. ప్రేమ కలిగిన స్థలం, ప్రేమించుకునేటువంటి స్థలం, పరస్పరము సంతోష సమాధానాలు కలిగినటువంటిది. దానిని గురించి గొప్ప క్రియలు చెప్తా ఉన్నారు. అయితే ఆ పట్టణం ఎవరు? హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో అంటారు, నమ్మకంగా జీవించినట్లయితే మీరే ఆ ఇల్లు అంటారు. చూడండి, ఆ పట్టణములో ఉండువారు మనము. ఆ పట్టణము విశ్వాసుల కొరకు కట్టబడింది. ఆ పట్టణము పరిశుద్ధుల కొరకు, కనుక పరిశుద్ధమైన జీవితం కొరకు పిలువబడింది. గొప్ప క్రియలు ఆ రీతిగా పిలువబడిన వారి ద్వారా జరుగుతూ ఉన్నాయి. కనుక ఆయనకి ఇష్టానుసారమైన జీవితం జీవించుతూ దేవునికి మహిమకరంగా ఉండుటకు దేవుడు తన కృపను దయచేయనుగాక. God bless you all. Amen.